హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ హ్యాపీ కార్తీక 3వ సోమవారం అండి. ఈరోజైతే నేను పూజనైతే మార్నింగే కంప్లీట్ అయితే చేసేసాను. ఈరోజు సాయంత్రం నారికేల పూజ చేస్తే చాలా మంచిదంట ఫ్రెండ్స్. కొబ్బరి చిప్పకి పసుపు కుంకుమతోటి అలంకరించి ఒక ప్లేట్లో బియ్యం వేసి కొబ్బరి చిప్పను ఆ బియ్యం మీద పెట్టి అందులో ఆవు నెయ్యిని వేసి 3 దీపాలతోటి మనం పూజ చేశామంటే మనకున్న కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలైతే కలుగుతాయంట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈవినింగ్ టైంలో 5:30 నుంచి 6 లోపు అయితే ఈ పూజను కంప్లీట్ చేయండి. ఈ రోజు టిఫిన్ అయితే దోశ చట్నీ. అక్కడ దోశలోకి చట్నీ పట్టాననేసి మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు పూజ చేయండి, ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా మీ పైన అయితే ఉంటుంది. అంతేకాకుండా వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.